ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫుల్ వీడియో కోసం కిందున్న లింక్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
మనం ఇంట్లో దీపారాధన చేస్తున్నప్పుడు సాధారణంగా మనకు ఒక సందేహం కలుగుతూ ఉంటుంది. దీపారాధన చేస్తున్నప్పుడు రెండు వత్తులు వేసి వెలిగించాలా, లేకుంటే మూడు వత్తులు వేసి వెలిగించాలా అని చెప్పి చాలా సందర్భాల్లో మనకి సందేహం కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు దాని గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పుడు కొంతసేపు దీపారాధనలో రెండు వత్తులు వేయాలా మూడు వత్తులు వేయాలని టాపిక్ని పక్కన పెడితే మన అందరిలో మూడు రకాలైన గుణాలు ఉంటాయి అన్నమాట. అదేంటంటే తామస గుణం, రాజస గుణం, సత్వగుణం. ఈ మూడు గుణాలు అందరిలో ఉంటాయి. ఇప్పుడు మనం సాధారణంగా ఏం చెప్తారంటే అందరూ దీపారాధన చేస్తున్నప్పుడు మూడు వత్తులు వేసి వెలిగించాలి అని చెప్తారు. ఒక్కొక్క వత్తు ఒక్కొక్క గుణాన్ని రిప్రజెంట్ చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఒక చిన్న స్టోరీ చెప్పుకొని ఆ స్టోరీని మనం రెండు వత్తులు వేయాలా మూడు వత్తులు వేయాలా దానికి అన్వయం చేసుకుందాం. ఆ స్టోరీ ఏంటంటే, పూర్వకాలంలో ఒక ధనికుడు ఉండేవాడు. ఒక గ్రామంలో ఒక ధనికుడు ఉండేవాడు అనమాట. ఆ గ్రామం ఆ గ్రామం నుంచి వేరే గ్రామానికి వెళ్ళాలంటే మధ్యలో అడవి ఉంటుంది అనమాట. వీరు ఈ గ్రామం నుంచి వేరే గ్రామానికి ప్రయాణించాలంటే ఆ అడవి మార్గం ద్వారానే వెళ్ళాల్సి ఉంటుంది. ఒకసారి ఆ ధనికుడు ఏదో పని మీద వేరే ఊరికి వెళ్ళాల్సిన పని వచ్చింది. అప్పుడు ఆ అడవి మార్గం గుండా వెళ్తున్నాడు అనమాట. అప్పుడు ఒక ముగ్గురు దొంగలు వచ్చి ఆ ధనికుడిని పట్టుకుని ఆ ధనికుడి దగ్గర ఉన్న డబ్బును తీసుకున్నారు. ఆ ధనికుడిని కూడా బాగా కొట్టేశారనమాట. కొడితే ఆ ధనికుడు చాలా భయపడిపోతున్నాడు, వీళ్ళు ఇంకేం చేస్తారా అని చెప్పేసి. ఆ ముగ్గురు దొంగలో ఒక దొంగ అన్నాడంట, వీడి దగ్గర ఎలాగో మనం డబ్బులు లాగేసుకున్నాము, వీడిని బాగా కొట్టాము, వీడు వెళ్ళి ఏ రాజుగారికో మన మీద ఫిర్యాదు చేశారంటే రాజుగారు భటులు వచ్చి మనం పట్టుకొని చెరసాల్లో వేస్తారు, కాబట్టి వీడిని ఇక్కడే చంపేద్దాం అన్నాడంట. దానికి రెండో రెండో దొంగ ఇలా అన్నాడంట, వాడిని చంపేయడం ఎందుకు, ఎలాగో వాడిని ధనం తీసుకున్నాము, ఇది ఎలాగో అడవే కాబట్టి వాడిని తాళ్ళతో కట్టేద్దాం, వాడు అదృష్టం బాగుండి ఆ తాళ్ళను ఉప్పదీసుకుని వెళ్ళాడనుకో బతుకుతాడు, లేదంటే ఇది అడవి కాబట్టి ఏదో ఒక క్రూర మృగం వచ్చేసి వాడిని చంపేసి తినేస్తుంది అని చెప్పాడు. మూడోవాడు చంపేద్దాం అనలేదు, కట్టేద్దాం అనలేదు. ఈ ఇద్దరు దొంగలు ఏం చేశారంటే వాడిని కట్టేశారు. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫుల్ వీడియో కోసం కిందున్న లింక్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.